కాళ్ళు కిందికి మంచిగా పెట్టండి, రిలాక్స్డ్ గా.
అప్. శ్వాస వదులుతూ పైకి లేవాలి. శ్వాస తీసుకుంటూ కింద కూర్చోండి. శ్వాస వదులుతూ పైకి లేవండి. టూ,
శ్వాస లోపలి తీసుకోవాలి కూర్చునేటప్పుడు.
Up, three, up, four, up, five, up, six, up, seven, up, eight,
అగాడ లోపల టీసీ రాస్తున్నాడు సార్, నీకు కూడా రాపిస్తా.
Up, nine, up, ten, up, eleven, up, twelve, up, thirteen, up, fourteen. భుజాలను, ఈ భుజాలు ఎంత వెడల్పు ఉంటాయో అంత దూరం ఉంచాలి. కొంచెం దూరం, మన భుజాలు ఎంత వెడల్పు ఉంటాయో అంత దూరం ఉంచాలి. థర్డ్ స్టెప్, నాలుకను పైకి అనాలి. మనం టా లేదా లా అక్షరం పలుకుతాం కదా, టా లేదా లా పలికినప్పుడు నాలుక పైకి తాకుతుంది, అంగిటిని తాకుతుంది. It touches the palate. దీన్ని కేచరి ముద్ర అంటారు యోగాలు. కేచరి ముద్ర ఇట్లా ఎందుకు పెడతామంటే గుంజీలు తీసేటప్పుడు ఎనర్జీ ఫ్లో జరుగుతుంది. ప్రాణమయ శక్తి మూలాధారం నుండి మెదడును చేరుకుంటుంది. చేరుకునేటప్పుడు ముక్కు నుండి నోటి నుండి బయటికి పోకుండా దీన్ని అడ్డుగా పెడతాం నాలుకను. చాలామందికి ఇది తెలియదు. కేచరి ముద్ర, నాలుకను పైకనాలి. మొత్తం సూపర్ బ్రెయిన్ యోగా పూర్తి అయ్యేంత వరకు నాలుకను పైకే ఉంచాలి. సరేనా? అంటే నోరు ముయ్యొచ్చు, కానీ నాలుకను మాత్రం పైకనాలి.
ఫస్ట్ ఎడమ చేయిని పైకెత్తి కుడి చెవి తమ్మెని పట్టుకోవాలి. ఎడమ చేయిని పైకెత్తి కుడి చెవి తమ్మెని పట్టుకోవాలి. ఎట్లా? చూపుడు వేలు బొటన వేలుతో పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు బొటన వేలు బయట దిక్కగా కనిపించాలి. It should be బొటన వేలు బయట దిక్కుగా కనిపిస్తుంది చూడండి, ఇట్లా కనిపించాలి. బొటన వేలు బయట దిక్కుగా కనిపించాలి. తరువాత కుడి చేయిని పైకెత్తి ఎడమ చెవి తమ్మెని పట్టుకోండి. కుడి చేయిని పైకెత్తి ఎడమ చెవి తమ్మెని పట్టుకోండి. ఫస్ట్ ఎడమ చేయి, ఎడమ చేయిని మొదట ఈ చేయి మన ఉదరాన్ని తాకాలి, పొట్టను తాకాలి. అంటే మరీ ఇట్లా కాదు, ఇట్లా తాకాలి. ఎందుకు తాకాలంటే మనం తీసుకున్నటువంటి శ్వాస ఊర్ధ్వ పీడనము ద్వారా బయటికి ఇక్కడికి పైకి వెళ్తుంది. పైకి వెళ్ళడానికి పొట్టను అదిమి పడతాం, కొద్దిగా ఒత్తిడి చేస్తాం. సో ఫస్ట్ ఎడమ చేయిని పైకెత్తి కుడి చెవిని తమ్మిని పట్టుకోవాలి. అట్లా పట్టుకోవాలమ్మా ఆ బొటన వేలు.
సరైన రీతిలో తీసుకోవటం చాలా ముఖ్యం.
రోజులో ఏ సమయంలోనైనా సూపర్ బ్రెయిన్ యోగా చేయవచ్చు. సూపర్ బ్రెయిన్ యోగాను ఉదయం చేయడం వలన రోజంతా పదునైన మనస్సుతో ప్రశాంతంగా రోజువారీ కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటాం. ఉదయాన్నే గుంజీలు తీయడం వలన శరీరంలోని శక్తి మెదడుకు సరఫరా అవుతుంది. దీని వలన విద్యార్థులలో తెలివితేటలు పెరగడం వలన చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది.
సూపర్ బ్రెయిన్ యోగా అన్ని వయసుల వారు చేయవచ్చు. కీళ్ల నొప్పులు ఉన్నవారు పూర్తిగా కిందకు వెళ్ళలేరు కాబట్టి ఎంతవరకు కిందకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్తే చాలు. గర్భవతులు, ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు దీనిని చేయకూడదు.
అసలు సూపర్ బ్రెయిన్ యోగాలో ఏం జరుగుతుంది?
సూపర్ బ్రెయిన్ యోగా మెదడుకు యోగా అని పరిశోధకులు చెబుతున్నారు. చెవులు మెదడుకు పొడిగింపుగా పరిగణిస్తారు. చెవి తమ్మెలు మెదడుకు రిమోట్ కంట్రోల్ వలె పనిచేస్తాయి. రెండు చేతులతో చెవులను పట్టి లాగుతూ గుంజీలు తీయటం వలన నాడులు స్పందించి మెదడుకు వచ్చే సంకేతాలు మెరుగుపడతాయి. గుంజీలు తీయటం వలన మెదడుకు రక్త పరిసరణ పెరుగుతుంది. సాధారణంగా గాలి పీల్చడానికి మరియు వదలటానికి ముక్కులోని ఏదో ఒక రంధ్రం మాత్రమే ఉపయోగిస్తాం. కానీ గుంజీలు తీసిన తరువాత ముక్కులోని రెండు రంధ్రాల ద్వారా గాలి పీలుస్తూ వదులుతూ ప్రాణమయ శక్తిని పొందుతాం.
సూపర్ బ్రెయిన్ యోగాలో శ్వాసించడం మరియు ఆక్యుప్రెషర్ క్రియల కలయికచే మెదడు కుడి ఎడమ భాగాలు పునరుద్ధరి.
పాశ్చాత్య దేశాలలో సూపర్ బ్రెయిన్ యోగా అనే ఆధునిక పేరుతో ప్రాచుర్యంలోకి వచ్చింది. సూపర్ బ్రెయిన్ యోగా అనేది గుంజీల యొక్క మెరుగైన విధానం. క్రమ పద్ధతిలో సూపర్ బ్రెయిన్ యోగా అదేనండోయ్. గుంజీళ్లు తీయటం ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని తాజా పరిశోధనలు తెలియజేస్తున్నాయి. పాశ్చాత్యులు ఈ విధానాన్ని శ్రద్ధగా పాటిస్తున్నారు. పలు అభివృద్ధి చెందిన దేశాలలో చదువులో వెనుకబడిన విద్యార్థుల చేత రోజుకు కనీసం పది నుండి పదిహేను గుంజీళ్లు తీయిస్తున్నారు.
గుంజీలు తీయడం మన దేశంలో అనాదిగా ఉన్న ఆచారం. టౌలు పట్టుకుని గుంజీలు తీయడాన్ని సంస్కృతంలో దోర్బీకరణం అంటారు.
గణపతి పూజా విధానంలో దోర్బీకరణం అనేది ముఖ్యమైన ప్రక్రియ. వినాయకుని ముందు గుంజీలు తీయటం హిందూ మత ఆచారం. ఎడమ చేయితో కుడి చెవిని, కుడి చేయితో ఎడమ చెవిని పట్టుకొని కూర్చొని లేస్తూ వినాయకుని ముందు గుంజీలు తీయటం వలన బుద్ధి జ్ఞానం పెరుగుతుంది అని.